భక్తిపరులు వారి జీవితం ఎప్పుడు కూడా తప్పు చేసినప్పుడు తప్పిదే అని చెబితే వాళ్ళ కంట్లోంచి కన్నీళ్ళు పడిపోతాయండి. వాళ్ళు ఏ స్థితిలో ఉన్నాను. ఇశ్రాయేలీలకి రాజు దావీదు మహారాజు గారంటే, దావీదు మహారాజు గారి స్థాయి సామాన్యమైంది కాదైనా. ఆయన ఉంటే శత్రువులు అందరికీ హడలు. ఆయన పేరు వింటేనే. ఆయన గురించి ఒక వ్యాఖ్యానకర్త కూడా ఒక చక్కగా జోక్ ఏమని రాశాడో తెలుసా? ఆ రోజుల్లో ఎవరినైనా ఒకవేళ ఇతర దేశాల్లో వాళ్ళని భయపెట్టాలంటే ఎవరినైనా అదిగో దావీదు వస్తారంటే చాలట, పారిపోయేవారంట, నవ్వుకునేవారట. అంత భయమట పక్కన ఉన్న దేశాలకి దావీదు అంటే. ఎందుకో తెలుసా? ఆయన కత్తి పట్టుకుంటే ఎవడి కంటికి కనబడదు కత్తి. 100 తలకాయలు లేపేటప్పటికి 1000 తలకాయలు అక్కడ లేపేస్తాడట. సౌలు 100 తలకాయలు నరికేటప్పటికి సౌలే బలవంతుడు, సౌలే ఆజానుభావుడు. అప్పటికి 100 తలకాయలు నరుకుతుంటే అమ్మో ఇంత గొప్పవాడు మాకు రాజు అనుకునేవారట. ఎవరిని? ఇశ్రాయేలీ ప్రజలు రాజుని గొప్ప రాజు అనుకునేవారట. దావీదు కత్తి పట్టుకుంటే 1000 తలకాయలు పడితే ఇంకెవడి కంటికి కనపడతలేదట. అంత స్పీడ్గా నరికేవాడట, అంత దారుణంగాను. అంత పేరు, అంత పవర్ఫుల్ అనేటువంటి వ్యక్తి, అందులోనూ ఇంత కర్కశమైనటువంటి వ్యక్తి అలాంటి వాడు తెలుసా? దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికి చిన్న పిల్లోడు అయిపోతాడంటండి. దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికి గారంగా మాట్లాడుకుంటాడట దేవుడితోటి. దేవుడి దగ్గర మారం చేస్తుంటాడట. దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికి ఒక తల్లిదండ్రులు ఎలాగైతే ఉంటారో దేవుడి దగ్గర అంత స్వేచ్ఛగా ఉంటుంటాడట. చిన్న పిల్లోళ్ళ మారిపోతాడట. అలాంటి వాడు ఒక రోజు దేవుడికి నచ్చని పని చేసేసాడండి, తప్పు చేశాడు. ఒకరోజు దేవుడు తనకున్న బుద్ధి పరిస్థితి వెళ్ళిపోతుంది, భక్తిహీనతలోకి వెళ్ళిపోతుందని, భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతాడని దేవుడు మాట్లాడించాలనుకున్నాడు. తప్పు చేస్తున్నప్పుడు దేవుని మాటలు మన దగ్గరికి అలాగే వస్తాయి. దావీదు తప్పు చేసినప్పుడు దేవుని మాటలు ఆయన దగ్గరికి ఎలాగైతే వెళ్ళినాయో, మనం తప్పులు చేస్తున్నప్పుడు దేవుని మాటలు కూడా మన దగ్గరికి అలాగే వచ్చి నిలబడతాయి. నాతాన్ అనే ప్రవక్త కూడా అలాగే వెళ్ళాడు. రాజా, నీకు ఒక స్టోరీ చెప్పాలనుకున్నాను, మన రాజ్యంలో చాలా అన్యాయం జరుగుతుంది, నీకు ఏం అర్థమవుతుందా తెలుసా నీకు అన్నాడట. అన్యాయం జరుగుతుందా నా రాజ్యంలోను, ఎక్కడ చెప్పన్నాడట. రాజా, నేను ఒక విషయం చెబుతాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఒక ఊర్లో వెళుతున్నప్పుడు ఒక పెద్ద ఉన్నవాడి ఇంటికి ఒక బంధువు వచ్చాడు. ఆ బంధువు ఒక మార్గస్థుడు. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఆ మార్గస్థుడికి భోజనం పెట్టాలనుకున్నాడు. తన దగ్గర చాలా గొర్రెలు ఉన్నాయి. ఒక్క గొర్రెను కూడా దాంట్లో కొయ్యకుండా తన పక్కనే ఇంటి పక్కనే ఆనుకుని ఒక చిన్న పాక గుడిసె వేసుకుని ఒక గొర్రెని పెంచుకుంటూ దాన్ని తన ప్రాణానికి ప్రాణంగా చూసుకుంటున్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, చిన్న సన్నకర్ర రైతు. ఆ ఉన్న ఒక్కగాని ఒక గొర్రెను తీసుకొచ్చి దాన్ని కోసి వండి తన ఇంటికి మార్గస్థుడు ఒకడు వస్తే వాడికి భోజనం పెట్టేశాడు. ఇది న్యాయమా రాజా అని అడిగాడట. కత్తి వెంటనే తీసి ఎవడా దుర్మార్గుడిని నరికేస్తానని చెప్పాడట. చెప్పేవాడా దుర్మార్గుడిని నరికేస్తానని చెప్పాడట. ఆ దుర్మార్గుడు నువ్వే అని చెప్పాడంటండి నాతాను ప్రవక్త. రాజు, ఆ దుర్మార్గుడు నువ్వే అని చెప్పాడట. ఏం చేయాలి చెప్పండి? 1000 తలకాయలు నరికేవాడు. దావీదు సామాన్యమైన వాడు కాదు. దావీదు పేరు వెంటనే రాజ్యాలు అప్పగించి వెళ్ళిపోతారు.
ఇప్పుడు అలాంటి గొప్ప వ్యక్తి రాజు దగ్గరికి వచ్చి నువ్వే ఆ దుర్మార్గుడు అని మాట్లాడితే, నువ్వే ఆ పాపం చేసిన వాడు అని మాట్లాడితే ఇప్పుడు ఏం చేయాలి? వచ్చిన వాడు ఏమన్నా పెద్ద గెజిటెడ్ ఆఫీసర్ లాంటి పోస్ట్ అనుకున్నారా లోకంలోను? లోకంలో ఏమీ లేదు ఆయనకి. ఆయన వేసుకున్న వస్త్రాలు కూడా మాసిపోయి చిరిగిపోయి ఉంటాయి. దేవుని ప్రవక్త ఎక్కడో కొండల్లోను గుహల్లోను అడవుల్లో పెరిగేవాడు. దేవుడి దగ్గర గొప్పగానే సమాజంలో మాత్రం ఉన్నతమైన స్థానం కాదైంది. దావీదు దగ్గరకు వచ్చాడు. ఆ పరిస్థితుల్లో వచ్చి నిలబడి మాట్లాడాడు. ఏం చేశాడో తెలుసా దావీదు? కంట్లోంచి నీళ్లు గడబగబ పడిపోయినాయండి మొత్తం. అలాగనే ప్రవక్తను కూడా చూడలేదు, తను ఉన్న పరిస్థితి ఏంటని చూడలేదు. ఏం చేశాడో తెలుసా? సాష్టంగా పడిపోయి కాళ్ళ మీద పడిపోయాడంటే, నన్ను నీ దేవుడితో చెప్పు క్షమించమని చెప్పు. తెలుసా? నీ దేవుడితో చెప్పు, నన్ను క్షమించమని చెప్పు, నేను తప్పు చేశాను, నా దేవుడికి వ్యతిరేకమైన పని చేశాను, నన్ను క్షమిస్తాడా నా తానని అడిగాడంటండి ఒక రాజు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను తెలుసా? ప్రవర్తన చక్కదిద్దుకోవాలనుకునేవాడు ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయిని పట్టించుకోవడం, దిగిపోతాడు కిందకి. వాళ్ళ స్థితి వేరేగా ఉంటది. వాళ్ళ జీవితాల్లో జరుగుతున్నటువంటి లోపాలు వాళ్ళకి వాక్యం తెలియజేస్తున్నప్పుడు దేవుడు తెలియజేస్తున్నాడు, వారి జీవితాన్ని మార్చుకోవాలనుకుంటారు. మార్చుకుని దేవుడి దగ్గరికి సరెండర్ అయిపోతారు వాళ్ళు. ఎందుకో తెలుసా? వారి జీవితంలో దేవునికి లొంగిపోతే ఒక ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళిపోతామన్న విషయం వాళ్ళకి అర్థమవుతుంది, తెలుసు వాళ్ళకి. దేవుని మనసు గుర్తెరిగిన వాళ్ళు వాళ్ళు, భూమి మీద ఉండగానే పరలోకంలో దేవుని మనసు ఏంటో గుర్తెరిగిన వాళ్ళు వాళ్ళు. ఎప్పుడైతే ఈ విషయం చెప్పాడో వెంటనేనండి కాళ్ళ మీద పడిపోయి ఏడ్చేటట. ఏడ్చి మాట్లాడుతున్నటువంటి ఆ పరిస్థితి చూడండి, నన్ను క్షమించమని చెప్పు, క్షమాపణ అడుగుతానని ఏడ్చాడంటే అంత ఏడ్చాడో తెలుసా ఒక రాజు? తన పరుపు తేలిపోయేంతగా ఏడ్చాడట. ఎంత కన్నీళ్ళు గార్చాడో చూడండి. తన పరుపు తేలి ఎంత పోయేటట్లుగా అలా ఏడిస్తేనే కూర్చున్నాడట. అంటే ఎంతలాగా ఉన్నదో చూడండి ఈ పరిస్థితిలోని దేవుని ఎంతలాగా కోరుకున్నాడు, ఎంత ప్రవర్తన చక్కబెట్టుకున్నాడో. తన గురించి ఏమని రాశాడో తెలుసా? దావీదు బత్షెబ విషయంలో తప్ప తన చనిపోయేంత వరకు కూడా చిన్న తప్పు కూడా కనబడకుండా బతికాడంటండి. తన తెల్లని ఒక పేపర్ అయితే బత్షెబ అనేటువంటి ఒక చిన్న పాయింట్ మాత్రమే కనబడుతుంది, అంత స్వచ్ఛమైన వైట్ అది. అంత గొప్పగా బ్రతికాడంట. మార్చుకున్నాడు ప్రవర్తన. దేవుడు మనందరిలో కోరుకునేది అయితే మన ప్రవర్తన మార్చుకున్నాడు. ఎన్ని రోజులు భక్తిహీనమైన స్థితిలో బ్రతుకుతాం చూడండి. ఎందుకు ఈ పరిస్థితులు చెబుతున్నాను తెలుసా? మన జీవితాల్లో మనం అనుకుంటున్నట్టుగా ఉండవు మనం ఎప్పుడు కూడాను. చిన్న పెద్ద తేడా ఏముండదు, గుర్తుపెట్టుకోండి. మన పరిస్థితులన్నీ కూడా ఇలా కనబడి అందులో మా ముగిసిపోయేటువంటి జీవితాలు మనం అన్ని కూడాను. మనం ఇంకా ఈ యవన కాలంలోనే చిన్న పిల్లలుగా ఉంటున్నాం కదా, ఇంకా చాలా పెద్దవాళ్ళు అవ్వాలేమో, యవన కాలంలో వాళ్ళు వృద్ధాప్యంలోనికి రావాలేమో, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఇంకా చాలా రోజులు ఉన్నది అనుకుని కానీ వాయిదాలేస్తే చావు వయసులతో సంబంధం కానీ, కులమత భేదాలతో కానీ, వర్గాలతో కానీ సంబంధం లేదు. చావుకి ఎవరి దగ్గర వచ్చి నిలబడుతుంది అంతే.